ఆదివారం టాలీవుడ్ ఇండస్ట్రీ అంతా కూడా షాక్ గురైంది. మంచు ఫ్యామిలీలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా ఒక షాకింగ్ ఘటన టాలీవుడ్ను షేక్ చేసేసింది. మంచు మోహన్ బాబు చిన్న కుమారుడు మంచు మనోజ్ల మధ్య దాడి జరిగింది. వాళ్ళు శారీరకంగా కూడా దాడి చేసుకున్నట్టు తెలుస్తుంది. చిన్న కుమారుడు మంచు మనోజ్ అయితే గాయాలతో ఆయన ఆసుపత్రికి కూడా చేరుకున్నట్టు అర్థమవుతోంది. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, మోహన్ బాబు తన అనుచరులతో మనోజ్ పై దాడి చేయించారు అన్న వార్తలు వైరల్ అయ్యాయి. అయితే ఆ కాసేపటికే మంచు మోహన్ బాబు ఫ్యామిలీ తరఫు నుండి ఆ వార్తలలో ఎటువంటి నిజం లేదనేలాగా ఒక వార్త వచ్చింది. కానీ మంచు మనోజ్ మాత్రం తనపై తన తండ్రి దాడి చేయించినట్లుగా మీడియా ముందు ప్రకటించడమే కాకుండా తనపై దాడి చేసిన వారిపై ఫిర్యాదు చేయబోతున్నట్లు ప్రకటించారు. మరోవైపు మంచు మనోజ్ నుండి 100కు కాల్ వచ్చినట్లుగా పోలీసులు కూడా ధృవీకరించినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో మంచు ఫ్యామిలీలో మంటలు నిజమే అన్న క్లారిటీ వచ్చేసింది. అయితే ఇక్కడ మంచు మనోజ్ హడావిడి చేస్తున్నారు తప్పితే మోహన్ బాబు సైడ్ నుంచి కూడా కొంచెం అంటే కొంచెం కూడా కదలిక లేదు. పైగా ఈ సమయంలో ఆయన ట్విట్టర్లో చేసిన పోస్ట్ చూస్తే ఈయన అసలు ఈ విషయాన్ని పట్టించుకున్నట్లే కనిపించినట్టు కనిపించడం లేదు. మరోవైపు మంచు మనోజ్ మాత్రం తన తండ్రిపై మోహన్ బాబు అనుచరుడైన వినయ్ కొంతమందితో వచ్చి తనపై దాడి చేసినట్లుగా చెప్తున్నారు. అంతేకాక తన భార్య మౌనికతో కలిసి హైదరాబాద్ బంజారాహిల్స్లో ఉన్న టీఎక్స్ హాస్పిటల్లో మనోజ్ జాయిన్ అయ్యారు. తన భార్య టీంతో కలిసి మనోజ్ను హాస్పిటల్కి తీసుకువెళ్తున్న ఫుటేజ్ బయటకు వచ్చింది. అయితే ఇంత జరుగుతున్నా కూడా మోహన్ బాబు గారు తన సోషల్ మీడియాలో తను నటించిన సినిమాల గురించి, ఆ సినిమాకు సంబంధించిన కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ గురించి చెప్పడం జరిగింది. కోరికలే గుర్రాలైతే మూవీలోని సన్నివేశాన్ని ఆయన పోస్ట్ చేస్తూ, నా గురువు లెజెండరీ శ్రీ దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో నిర్మాత శ్రీ జగదీష్ గారు ఈ నిర్మించారని, ఈ సన్నివేశం నా కెరియర్లో ఒక ప్రత్యేకమైన మైలురాయి అంటూ ఆ సన్నివేశానికి సంబంధించిన అనుభూతులను పంచుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది చూసిన వారంతా కూడా గొడవ జరుగుతూ ఉంటే ఇదేంటి ఇలాగ చేస్తున్నారు అంటూ ఆయనకేం తెలీదా అంటూ కామెంట్స్ పెడుతున్నారు.